అందరూ ntr ఫ్యాన్స్ అయితే చాలామంది ఉన్నారు. మనకి ఇండియాలో, ఇండియా వరల్డ్ వైజ్గా కూడా ntr ఫ్యాన్స్ అయితే ఎంతమంది ఉన్నారో తెలుసు. అయితే మనలాగా నాతో పాటు మీరందరూ ntr ఫ్యాన్స్ ఉన్నట్టే ఒక అబ్బాయి, కౌశిక్ అనే అబ్బాయి ntr ఫ్యాన్ అనమాట, వీరాభిమాని ఆ అబ్బాయి. ఆ అబ్బాయి బ్లడ్ క్యాన్సర్తో బాధపడుతున్నారు. devara సినిమా చూసిన తర్వాత చనిపోవాలి, అప్పటి వరకు నన్ను బ్రతికించండి అని చాలా వాళ్ళ అమ్మతో చెప్పడం జరిగింది. వాళ్ళ అమ్మ ఆ వీడియోని బయట పోస్ట్ చేయడం జరిగింది, వైరల్ అవుతుంది. ఈ మధ్యకాలంలో చూస్తుంటే ఆ వీడియో చాలా వైరల్ అవుతుంది. నన్ను బ్రతికించండి, అట్లీస్ట్ devara సినిమా చూసైనా నేను చనిపోతాను అని తను చాలా దీనంగా అడగడం జరుగుతుంది. మనం ntr అభిమానులమని కాలర్ ఎగరేసుకొని చాలా ప్రౌడ్గా చెప్తా ఉంటాం కదా. ntr అభిమానులు ప్రతి ఒక్కరూ ఈ అబ్బాయికి ఎంతో కొంత సహాయం చేయాలని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మనం ntr అభిమానులు అని చెప్పడానికి చాలా ఫ్లెక్సీలు కట్టిస్తాము, పాలాభిషేకాలు చేస్తాము, అలాగే చాలా పూలు అని మన అభిమానం చూపించడానికి 100 రకాలుగా ప్రయత్నాలు చేస్తుంటాము, మన అభిమానాన్ని చూపిస్తాం కూడా. అలా అదే అభిమానాన్ని ఆ అబ్బాయికి హెల్ప్ చేసి ఆ అబ్బాయి devara సినిమా చూసే వరకన్నా అబ్బాయి బ్రతికే విధంగా సహాయం చేయాలని నేను కోరుకుంటున్నాను. నా వంతుగా నేను సహాయం చేస్తాను, మీ వంతుగా కూడా ప్రతి ఒక్క ntr అభిమాని కాలర్ ఎగరేసి మేము బ్రతికించాము, మేము ntr ఫ్యాన్స్ అని చెప్పి ఆ అబ్బాయికి హెల్ప్ చేస్తే బాగుంటుందని నేను ఈ వీడియో ద్వారా తెలియజేయడం అయితే చేస్తున్నాను.